మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. సాగర మేఘల చుట్టుకొని సురగంగ చీరగా మలుచుకొని, సాగర మేఘల చుట్టుకొని సురగంగ చీరగా మలుచుకొని, గీతాగానం పాడుకొని మన దేశకి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. గంగా జటాధర భావనతో హిమశైల శిఖరమే నిలబడగా, గంగ జటాధర భావనతో హిమశైల శిఖరమే నిలబడగా, గలగల పారే నదులన్నీ మనమే చేస్తుంటే, తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. ఎందరో వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం. ఎందరో వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం. వారందరినీ తలుచుకొని, మన వారందరినీ తలుచుకొని, మన మానస వీధిని నిలుపుకొని, తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా.
చందమామ ఓ చందమామ, గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో, చందమామ ఓ చందమామ. విత్తు విత్తు నాటారంట, ఏం విత్తు నాటారంట, విత్తు విత్తు నాటారంట, ఏం విత్తు నాటారంట, రాజుగారి తోటలో జామ విత్తు నాటారంట. అవునాట అక్కలార చంద్రగిరి భామలార, అవునాట అక్కలార చంద్రగిరి భామలార, గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో, చందమామ ఓ చందమామ.
పువ్వు పువ్వు పూచిందంట, ఏం పువ్వు పూచిందంట, పువ్వు పువ్వు పూచిందంట, ఏం పువ్వు పూచిందంట, రాజుగారి తోటలో జామ పువ్వు పూసిందంట. అవునాట అక్కలార చంద్రగిరి భామలార, అవునాట అక్కలార చంద్రగిరి భామలార. గొబ్బియ్యల్లో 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 చందమామ ఓ చందమామ. పండు పండు పండిందంట, ఏం పండు పండిందంట, పండు పండు పండిందంట, ఏం పండు పండిందంట, రాజుగారి తోటలో జామ పండు పండిందంట. అవునాట అక్కలార చంద్రగిరి భామలార, అవునాట అక్కలార చంద్రగిరి భామలార. గొబ్బియ్యల్లో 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 చందమామ ఓ చందమామ, చందమామ ఓ చందమామ.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిస్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.